హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు ఏంటంటే అండి, ఇంకోటి కంద కోడిగుడ్లు ఎండు చేపలు కలిపి పులుసు పెడుతున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. అండి ఈ కందనే చికెన్ పైన పొట్టు తీసుకునండి, ఇలా చిన్న చిన్న ముక్కలు కానీ కట్ చేసుకున్నానండి. బాండీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకున్నానండి. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కింది కదండి, వేడైంది కదండి. ఒక స్పూను పసుపు వేసుకుంటున్నానండి. పసుపు వేసుకునండి ఈ గుడ్లు వేసుకుంటున్నానండి. గుడ్లు ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై చేసుకునండి, బాగా ఫ్రై చేసుకుని చూసుకుందామండి.
స్టార్ట్.
గుడ్లు ఫ్రై అయిపోయినాయి కదండి, తీసుకుంటున్నాను. ఆయిల్లోనే
ఆగు.
ఈ ఆయిల్లోనే అండి ఎండు చేపలు, ఇది గొ గొరకలు వేయనంటండి, గొరకలు అంటండి, ఎండు చేపలు వేసుకుంటున్నాను. ఫ్రై చేసుకునండి. ఇవి ఫ్రై అయిపోయినాయి కదండి ఎండు చేపలు కూడా, ఇవి కూడా పక్క తీసుకుంటున్నాను, ప్లేట్లో తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇవి బాగా కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు ఇందులో టమాటా కూడా వేసుకుందామండి. అదే అండి, ఇప్పుడు ఇందులో తీసుకున్నది ఏంటంటే అండి, చెప్తూ మర్చిపోయాను, రెండు ఉల్లిపాయలునండి, నాలుగు పచ్చిమిరపకాయలు, ఓ టమాటా తీసుకున్నానండి. అవి ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి పొట్టు తీసి, అది పైన పొట్టు తీసండి చేసుకుని ముక్కలు ఎలా కోసుకోవాలండి. కోసుకున్న తర్వాత మనం బియ్యం కడుగుతాం కదండి, ఆ బియ్యం కడుక్కుండి ఫస్ట్ నీ నీళ్ళు వస్తాయి కదండి. ఫస్ట్ బియ్యం కడిగండి, ఈ ముక్కల్లో వేసి కడుక్కోవాలండి. దురద అంటే అంటే కంద కదండి, కొంచెం ఏమైనా దురద ఉంటుందండి, అది ఏమన్నంటే పోతుందండి. బియ్యం నీటిలో కడుక్కోవాలండి. మంచినీళ్ళు అవి వలపోయేసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో ఒక నాలుగు సార్లు కడుక్కోవాలండి. ఇంకా తర్వాత దురద గట్రా ఏమి ఉండదండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి, ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడండి ఇందులోను పసుపు ఓ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఓ రెండు ఓ రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. అంటే ఎండు చేపలు కదండి, కొంచెం కారం పడుతుంది. బాగా కలుపుకోవాలండి. పసుపు కారం కలిసేటట్టు.
ఇప్పుడండి ఇందులో నీళ్ళు వాటర్ వేసుకుంటున్నానండి. ఈ ముక్కలు ములిగేదాకా వేసుకోవాలండి, అంటే దుంప ఉడకాలి కదండి. అండి ఇప్పుడు ఉప్పు వేసుకోకూడదండి కందలోను. కందలో ఉప్పు వేసుకుంటే ఇప్పుడు కలవదండి, ఉడకదండి, ముక్క గట్టిగా ఉంటుంది, ఉడకదండి. అందుకని ఇప్పుడు ఉప్పు వేయట్లేదండి. కొంచెం ఉడికిన తర్వాత, సగం ఉడికిన తర్వాత, యాభై యాభై శాతం ఉడికిన తర్వాత అప్పుడు వేస్తానండి ఉప్పు. కోడిగుడ్లు కూడా వేసేస్తున్నాను ఇందులో. వేసుకునండి మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఓ పది నిమిషాలు, ఓ పది పదిహేను నిమిషాలన్నా ఉడకాలండి ఇది. అంటే కొంచెం కంద తొందరగా ఉడకదండి. కుక్కర్లో కూడా పెట్టుకుని చేయొచ్చండి. అదే కుక్కర్లో అయితే అండి ఒక నాలుగు విజిల్లు వస్తే సరిపోద్ది. ఇదిగోండి ఒక చిన్న సైజు బాల్, చిన్న బాల్ సైజు చింతపండు తీసుకున్నానండి. ఇది నీళ్ళు వేసుకుని గుజ్జు తీసుకుందామండి. ఈ లోపల అది ఉడి అది ఉడికే లోపల వాటర్ వేసుకుని ఇదిగోండి మూత తీసి చూసుకున్నామండి. ఇదిగోండి ఉడికిపోయిందండి మెత్తగాను. ఈ ఇదండి ఈ దుంపండి కంద ఇగురు కూడా పెట్టుకుంటారు, ఇగురు పెట్టుకుంటారు, పచ్చడి చేస్తారు, రకరకాలుగా వేపుడు చేస్తారు, ఏంటంటే చేస్తారండి. నేను అయితే పులుసు పెడుతున్నానండి ఈరోజు. ఇదిగోండి పులుసు వేసుకున్నాను కదా, ఒకసారి తిప్పుకుందాం. ఈ ముందు ఎండు చేపలు ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండి, అవి ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇవి విడిపోకుండా జాగ్రత్తగాను తిప్పుకోవాలండి. ఫ్రై చేశాను కదండి, పర్వాలేదండి, విడవండి ఇవి.
పెట్టుకుని ఒక పది నిమిషాల సేపు ఉడికించుకుందామండి. ఇదిగోండి, అదే ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసుకుంటాను కదండి నేను. ఓ స్పూను జీలకర్ర, రెండు ఎల్లుల్లిపాయ రేవలోనండి పేస్ట్ చేసుకున్నాను. పులుసు కదండి, ఇదే వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకున్నాం కదండి, ఒక్కసారి తిప్పుకుందాం. చిక్కుపోతుంది. మీడియం సైజులో పెట్టిన మంట, మీడియం సైజులో పెట్టినండి మంట ఒక ఐదు నిమిషాలు. ఇదిగోండి, కంద ఎండు చేపల కోడిగుడ్లు పులుసు అండి, రెడీ అయిపోయిందండి కూర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కర్రీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దామండి. ఇదిగోండి, టేస్ట్ చేద్దాం.
చూడండి చూడండి చూడండి.
టేస్ట్
ఇదిగోండి ఈరోజు కంద ఏమండి కోడిగుడ్డు ఎండి చేపలు ఈ ఈ కాంబినేషన్లో అంటే ఇది వేసుకోవచ్చు, కానీ పులుసు పెట్టమన్నాను, పులుసు పెట్టారు. స్మెల్ అయితే బాగా వచ్చేస్తుందండి. ఇది ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తానండి. కంద అయితే బాగా బాగా ఉడికింది, ఇంకా బాగుంది.
ఉడికింది.
ఎండు చేప
అవుతుంది.
ఎండు చేప టేస్ట్ మాత్రం అదిరిందండి, చాలా బాగుంది.
వెరైటీగా అంటే అందరూ కంద ఫ్రై చేసుకుంటారు, ఇగురు పెట్టుకుంటారు, కానీ ఈ కాంబినేషన్ ఏది కోడిగుడ్డు, ఎండు చేప, కంద కలిపి మూడు కలిపి ఒక కర్రీ కింద పులుసు కింద పెట్టారు. చాలా బాగుంది. ఈ వీడియో మీరు అందరూ పూర్తిగా చూసినందుకు చాలా thanks అండి. మీకు నచ్చితే లైక్ చేయండి. యాజ్ యూజువల్గా ఇంకా ఎవరైనా మా ఛానల్ని, మా Vantalu Vinodalu ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని అందరూ మీరు కోఆపరేట్ చేయండి.
సపోర్ట్.
Thank you so much. Thank you అండి. బాయ్.
బాయ్.